T20 world కప్లో టీమిండియా ఫైనల్కి దూసుకుపోయింది. సెమీఫైనల్స్లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఘన విజయం అందుకుంది. Rohit శర్మ సూపర్ బ్యాటింగ్తో భారీ స్కోర్ చేసిన టీమిండియా తర్వాత బౌలర్లు విశ్వరూపం చూపించడంతో అద్భుత విజయం సాధించింది. అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, బూమ్రా దెబ్బకి ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ వణికిపోయారు. గయానాలో వర్షం కారణంగా మ్యాచ్ 75 నిమిషాల పాటు ఆలస్యంగా మొదలైంది. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ సారథి టీమిండియాను బ్యాటింగ్కు ఆహ్వానించాడు. అయితే ధాటిగా ఆడాలనుకున్న విరాట్ కోహ్లీ 9 పరుగులు మాత్రమే చేసి టాప్లే వేసిన రెండో ఓవర్లో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ 4 పరుగులు మాత్రమే చేసి ఎక్కువసేపు క్రీజ్లో ఉండకుండా అవుట్ అయ్యాడు. ఆ పరిస్థితుల్లో Rohit శర్మ మరోసారి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. సూర్యకుమార్ యాదవ్తో కలిసి విలువైన పరుగులు జోడించాడు. ఇండియా ఇన్నింగ్స్ 8 ఓవర్లు అయ్యాక మళ్లీ వాన వచ్చి కాసేపు మ్యాచ్ ఆగింది. ఇక వర్షం ఆగడంతో మళ్లీ మ్యాచ్ స్టార్ట్ అయింది. వాన తగ్గాక Rohit, సూర్యలు ధాటిగా ఆడారు. రన్ రేట్ 7కు తగ్గకుండా బ్యాటింగ్ చేశారు. దాంతో టీమిండియా 13 ఓవర్లకే 110 రన్స్ చేసింది. అయితే స్వల్ప వ్యవధిలో వీరిద్దరూ అవుట్ అయ్యారు. ఆదిల్ రషీద్ ఓవర్లో Rohit బౌల్డవ్వగా ఆర్చర్ ఊరించిన వేసిన బంతికి సూర్య దొరికిపోయాడు. Rohit శర్మ 39 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లతో 57 పరుగులు చేయగా Surya Kumar yadav 36 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్స్లతో 47 పరుగులు చేసి త్రుటిలో హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. శివం దూబే గోల్డెన్ డకౌట్ అయినా కూడా పాండ్యా 2 సిక్స్లు 1 ఫోర్తో 23 పరుగులు, జడేజా 17 పరుగులతో చివర్లో వేగంగా ఆడడంతో టీమిండియా 20 ఓవర్లు ముగిసే సమయానికి 7 వికెట్లు కోల్పోయి 171 పరుగులు చేసింది. ఆదిల్ రషీద్ తల వికెట్ తీశారు. ఇక 172 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ ధాటిగా ఆడే ప్రయత్నం చేసింది. జాస్ బట్లర్ 15 బంతుల్లో 4 ఫోర్లతో 23 పరుగులు చేసి ధాటిగా ఆడటంతో 3 ఓవర్లోనే ఇంగ్లాండ్ 26 పరుగులు చేసింది. కానీ అక్షర్ పటేల్ ఎంట్రీ ఇవ్వడంతో మ్యాచ్ స్వరూపం మారిపోయింది. వరుసగా వికెట్లు తీస్తూ ఇంగ్లాండ్ను వణికించాడు అక్షర్ పటేల్. డేంజరస్ అయిన Jos Buttler, Moeen Ali, Jonny Bairstow వికెట్లను పడగొట్టాడు. 4 ఓవర్లు 23 పరుగులిచ్చి 3 కీలక వికెట్లు తీశాడు. ఇక కుల్దీప్ యాదవ్ కూడా 3 వికెట్లు తీయడం, బూమ్రా కూడా ఫిల్ సాల్ట్ లాంటి బిగ్ హిట్టర్ వికెట్ తీయడంతో టీమిండియా ఘన విజయం అందుకుంది. ఈ విజయంతో మరోసారి T20 world cup ఫైనల్కి చేరింది భారత జట్టు. ఇక 29న జరిగే ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో పోటీ పడనుంది Rohit సేన.